నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్లో ప్రజల శాంతి భద్రతలు కాపాడడంలో మరియు నిరంతర ప్రజాక్షేమ కోసం పాటుపడడంలో జిల్లా పోలీసులు బాధ్యతలు నిర్వహిస్తుంటారు. ఎండనక, వాననక నిరంతరం సొంత కుటుంబ సభ్యులకు కూడా సమయం ఇవ్వకపోయినా గాని ప్రజల శాంతి భద్రతల కోసం ఎల్లవేళలా బాధ్యతలు నిర్వహిస్తుంటే వారి ఆరోగ్యం పాడవుతుంది అని గ్రహించిన జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల ఐపీఎస్ వారికి ఆరోగ్య భద్రత కోసం జిల్లాలో గల వైద్యాధికారులతో మాట్లాడి స్వయంగా పర్యవేక్షిస్తూ జిల్లాల్లో పోలీసులకు ఉచితంగా మెడికల్ టెస్టుల కోసం క్యాంపును జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఏర్పాటు చేశారు.
సునీల్ గారు, ఏవో గారు and my dear Akanksha, ఇక్కడ హాజరైన అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే ఈ ఒక నినాదంలో భాగంగా మా పోలీసులతో చాలా పని చేపిస్తున్నాం. అందులోనే నిర్మల్ పోలీస్ ఆరోగ్య భరోసా అనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ఐడియాకి కారణం ఒకటి ఉంది, మీకు ఎవరికి తెలీదు. I didn't share with anyone. So నా దగ్గర నేను సైబరాబాద్ డీసీపీ క్రైమ్ ఉన్నప్పుడు I use to అది నేను IT cell కూడా సూపర్వైజ్ చేసేదాన్ని. ఒకరోజు ఒక ఎర్లీ మార్నింగ్ ఒక అబ్బాయి చనిపోయాడు అనేసి ఫోన్ వచ్చింది. నేను చాలా షాక్ తిన్నాను. ముందు రోజు నాతో మాట్లాడాడు, మంచిగా ఉన్నాడు, పొద్దున్న ఎలా చనిపోయాడు అంటే 30+ ఉంటాయి అబ్బాయి, జస్ట్ పెళ్ళయింది. అండ్ నేను మార్నింగ్ లేచాడు, బాత్రూమ్కి వెళ్ళాడు, బాత్రూంలో పడిపోయాడు, హార్ట్ అటాక్ అని చెప్పారు. సో నేను వెళ్ళాను, వాళ్ళ ఫ్యామిలీ అంతా యంగ్ వైఫ్, ఒక స్మాల్ కిడ్, ఏం లేదు. అప్పుడు చాలా బాధ అనిపించింది నాకు. ఏంటంటే ఒక లైఫ్ ముందే చూసుకుంటే, అంటే అబ్బాయికి ముందు రోజు బాగాలేదు, కొంచెము ఏదో అనీజీగా ఉంటే రేపు డాక్టర్ దగ్గరికి వెళ్దాము అనుకున్నాడంట. సో మార్నింగే హార్ట్ అటాక్ వచ్చింది. ఒకవేళ అదే రోజు చూసుకొని ఉండుంటే బాగుండేది కదా అని అనుకున్నా. సో ఎస్పీగా జాయిన్ అయినప్పటి నుంచి నేను చాలాసార్లు చాలా మందితో మాట్లాడుతున్నాను. నాకు కూడా చాలా ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి మేము చేస్తాం మేము చేస్తామని చాలా మంది ఆఫర్స్ ఇస్తా ఉన్నారు. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్తో చేయిస్తే అది ఎట్లా ఉంటుందంటే మోర్ కమర్షియల్ ఉంటుంది. So I didn't want to do that. ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. Then మీ గురించి అనుకున్నాను. సునీల్ గారితో నా పరిచయం ఇప్పటి కాదు. ఫస్ట్ జాయిన్ అయినప్పుడు నేను జాయిన్ అయిన 1 మంత్లోనే ఒక మర్డర్ అయింది అనంతపేటలో. అది ఒక లవ్ ఇష్యూలో ఒక అల్లుడిని నరకాలని అల్లుడు తండ్రిని నరికేశారు. అల్లుడికి మొత్తం పొట్ట అంతా ఇదైపోయి పేగులన్నీ బయటకు వచ్చేసాయి స్పాట్లో మొత్తం, like total whole intestine is on the road. So ఆ అబ్బాయి చనిపోయాడని అనుకున్నాం మేము 2 రోజులు కూడా. సో వీళ్ళు ఎంత కష్టపడ్డారంటే night 3 hours and 4 hours they operated.
ఆ మొత్తం అదంతా వాళ్ళు ఏం చేశారు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఆ ఇంటెస్టైన్స్ అంతా కచరాతో సహా వేసేసారు లోపలికి. It was not done properly. తీసుకొని హాస్పిటల్ వెళ్ళారు. వాళ్ళు 4 అవర్స్ ఆపరేషన్ చేసి అబ్బాయిని బతికించారు, మంచిగా నార్మల్ ఉన్నాడు. సో అప్పుడు నేను మన డిఎస్పి లోకల్ గంగారెడ్డి గారికి అండ్ పురుషోత్తం సిఐ ఉన్నాడు, ఆయనకు కూడా చెప్పాను, మీరు వెళ్ళి ఆ డాక్టర్స్కి సన్మానం చేయండి అనేసి. వాళ్ళు చేశారు. అప్పుడు నేను ఫొటోస్లో చూశాను సునీల్ గారిని వాళ్ళందరినీ. సో వీళ్ళందరూ నాకు అప్పటి నుంచే పరిచయం ఉన్నారు. చాలా మంచి డాక్టర్స్. గవర్నమెంట్ డాక్టర్స్ అంటే మనం అనుకుంటాము కొంచెం ఎఫిషియన్సీ తక్కువ ఉంటుంది, ఏం రాదు అని. కాదు.